ఈ వీడియోలో మేము చెప్పింది ఇంటర్నెట్లో సోషల్ సమాచారం మాత్రమే. దీన్ని మేము నిర్ధారించటం లేదు, గమనించాలి. ఇప్పుడు వీడియోలో వెళ్దాం. హిందూ మతంలో మౌని అమావాస్యను ఒక ముఖ్యమైన పండుగగా జరుపుకుంటారు. మాఘమాసంలో కృష్ణపక్ష అమావాస్య నాడు జరుపుకునే ఈ రోజున మాట్లాడకుండా మౌనంగా ఉండటం చాలా ముఖ్యం. అందుకే దీనిని మౌని అమావాస్య అని పిలుస్తారు. ఈ సంవత్సరం ఇది ఫిబ్రవరి 9న వస్తుంది. అయితే ఈ పండుగ తర్వాత సంవత్సరం అంతటా 6 రాసుల వారికి అదృష్టం వరిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ రాసుల వారు జీవితంలో సానుకూల మార్పులను చూస్తారని, వివిధ రంగాలలో విజయం సాధిస్తారని తెలిపారు. ప్రేమ, డబ్బు విషయంలో వీరిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. వీరు కొత్త కారును కొనుగోలు చేయవచ్చు, ప్రమోషన్ పొందవచ్చు లేదా ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చు. మరి ఈ అదృష్ట రాశులు ఏవో మౌని అమావాస్య నాడు వారికి ఎలా గడుస్తుందో చూద్దాం. వృషభం. వృషభ రాశి వారు మౌని అమావాస్య తర్వాత విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. వీరు వ్యాపారంలో ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. కొత్త పనిని కూడా ప్రారంభించవచ్చు. ఇది చాలా ప్రయోజనాలను అందిస్తుంది. ఈ రాశివారు పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి కూడా ప్లాన్ చేస్తారు. కర్కాటకం. ఈ అమావాస్య రోజున నుంచి కర్కాటక రాశి వారు ఎక్కువ ప్రేమను పొందుతారు. భాగస్వామిగా మారే వారిని కలుస్తారు. కొత్త కారు, బట్టలు, నగలు, ఇతర వస్తువులను కొనుగోలు చేస్తారు. సొంత వ్యాపారం కోసం పెట్టుబడి ఆఫర్ను అందుకోవచ్చు. ఈ పెట్టుబడితో వ్యాపారాన్ని మరింత విస్తరించి అభివృద్ధి చేసుకోవచ్చు. వ్యాపారంలో వీరికి మంచి భాగస్వామ్యం లభిస్తుంది. ఈ రాశివారు సంతోషకరమైన దాంపత్య జీవితాన్ని కూడా పొందుతారు. వృశ్చికం. వృశ్చిక రాశి వారు వ్యక్తిగత, వృత్తి జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలను పొందుతారు. వీరికి శుభం కలుగుతుంది. ఎక్కువ డబ్బు అందుతుంది. మతపరమైన భావాలు బాగా పెరగడం వల్ల తీర్థయాత్రకు వెళ్లాలని ప్లాన్ చేయవచ్చు. వీరికి మౌని అమావాస్య ఒక ఆహ్లాదకరమైన రోజు అవుతుంది. మకరం. మౌని అమావాస్య మకర రాశి వారికి కెరీర్లో మంచి రోజు అవుతుంది. వీరు పనిలో అవార్డు లేదా గుర్తింపు పొందవచ్చు. వీరు శాలరీ హైక్ పొందవచ్చు. ఇది వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఈ అమావాస్య రోజు నుంచి వీరు జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. నేడు వీరు విజయవంతమైన రోజును గడుపుతారు. కెరీర్ లైఫ్లో ఎలాంటి సమస్యలను ఎదుర్కోరు.
వారి జీవితం సాఫీగా సాగుతుంది. మీనరాశి. పెళ్లి చేసుకోవాలనుకునే మీనరాశి వారు జోడిని కనుగొనవచ్చు లేదా మౌని అమావాస్య నాడు వారి వివాహంలోని మనస్పర్ధలను పరిష్కరించుకోవచ్చు. వ్యాపారం లేదా ఉద్యోగంలో ఆర్థిక సమస్యలను కూడా అధిగమిస్తారు. ఈ అమావాస్య నుంచి వీరు ఎక్కువ డబ్బు పొందుతారు. ఇది వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. సమాజంలో ఉన్నత హోదా, ఆదరణ లభిస్తుంది. మీన రాశివారు ఈ రోజు మరింత మందిని స్నేహితులను చేసుకుంటారు. మేషం. మేష రాశి వారికి తల్లిదండ్రులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. వీరు పెద్ద ప్రణాళికలు, ప్రాజెక్టులలో బాగా రాణిస్తారు. ప్రభుత్వం నుంచి కొంత డబ్బు రావచ్చు. యజమానితో మంచిగా మాట్లాడతారు. అది వారిని సంతోషపరుస్తుంది. వీరు పనిలో ఎక్కువ శక్తి, గౌరవాన్ని కలిగి ఉంటారు. ఈ వీడియోలో మేము చెప్పింది ఇంటర్నెట్లో సోషల్ సమాచారం మాత్రమే. దీన్ని మేము నిర్ధారించటం లేదు. గమనించాలి.